హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి ఒక నెల జీతంతో పాటుగా 20,000 అదనంగా మరి ఒక 4,000 రూపాయలు అయితే పండుగ గిఫ్ట్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వం అయితే ముఖ్యంగా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఉద్యోగులకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. దీనివల్ల చాలామందికి అయితే ఊరటైతే కలగనుందని అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు బోనస్ అడ్వాన్స్తో పాటుగా పెన్షన్లకు కూడా బంపర్ బొనాన్స్ అయితే ప్రకటించింది. ఇంతకీ ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇటు ఉద్యోగులకి అటు పెన్షనర్లకి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పండుగ కానుకనైతే అందించిందండి. పెన్షన్ పొందే వారికి తీపి కబురు అయితే చెప్పింది. 2 నెలల పెన్షన్ మొత్తాన్ని కూడా ఒకేసారి అందిస్తామని ప్రకటించింది. దీనివల్ల ఒక్కొక్కరికి 3,200 రూపాయలు అయితే లభించనున్నాయండి. ఇక ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ద్వారా దాదాపు 60 లక్షల మందికి పైగా పెన్షన్లకు ఊరటైతే లభిస్తుంది. పండుగ బహుమతి కింద ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక కేరళ ఆర్థిక మంత్రి కేఎస్ బాలగోపాల్ ఈ విషయాన్ని అయితే వెల్లడించారండి. దీనికోసం ప్రభుత్వం 1,700 కోట్లను కేటాయించిందని తెలిపారు. దాదాపు 62 లక్షల మంది ప్రజలు ఒక్కొక్కరికి ఓనం పండుగ సందర్భంగా అయితే 3,200 అయితే లభించనున్నట్లు తెలిపారు. ఇంకా ప్రతి నెల పొందేటువంటి పెన్షన్ డబ్బులు ఇది అదనం అని ఆయన వెల్లడించారు. వచ్చే వారం నుంచి డబ్బులు విడుదల అవుతుందని చెప్పి ఆయన స్పష్టం చేశారండి. దీనివల్ల పెన్షన్లకు భారీ ఊరటైతే లభిస్తుంది. ఈ క్రమంలోనే 26.62 లక్షల మందికి ఒకేసారి డబ్బులు అయితే అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇక మిగతా వారికి కోఆపరేటివ్ బ్యాంకుల ద్వారా నేరుగా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ జరుగుతుందని కూడా వివరించారు. ఇక బ్యాక్లాగ్ పేమెంట్ కింద ఈ పెన్షన్ డబ్బులు అయితే అందిస్తున్నామని ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఇకపోతే కేరళ ప్రభుత్వం పెన్షన్లకు నెలకి 1,600 చొప్పున పెన్షన్ అయితే అందిస్తోంది. 2 నెలలకి కలిపి 3,200 రూపాయలు అయితే అందించనుందండి. ఇక మొత్తం అంతే 4,800 అయితే వచ్చినట్లయితే అవుతుందండి అర్హత కలిగిన వారందరికీ కూడా. ఇదొక ఓణం పండుగ సందర్భంగా 20,000 మొత్తాన్ని కూడా ఉద్యోగులకి సంబంధించి ఈ మొత్తాన్ని కూడా అడ్వాన్ని రూపంలో పొందవచ్చని తెలిపిందండి. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఇంకా 4,000 బోనస్ కూడా పొందవచ్చని చెప్పి ప్రభుత్వం తెలిపింది. ఎవరైతే బోనస్ మొత్తానికి అర్హత కలిగి ఉంటారో వారికి ఫెస్టివల్ అలవెన్స్ కింద 2,750 రూపాయలు లభిస్తాయని పేర్కొంది. సర్వీస్ పెన్షనర్లకి 1000 రూపాయలు ఫెస్టివల్ అలవెన్స్ వస్తుందని కూడా తెలిపింది. కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికైతే ఫెస్టివల్ అడ్వాన్స్ అలవెన్స్ పొంది ఉంటే ఈసారి వారికి కూడా ఈ యొక్క ప్రయోజనం అయితే అందుతుందండి. ఇక కేరళ ప్రభుత్వం మాదిరిగానే మన తెలుగు రాష్ట్రాల్లోని పెన్షన్లకు, ఉద్యోగులకి ప్రభుత్వాలు ఇలాగా పండుగ కానుక అందిస్తే బాగుంటుందని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటు ఉద్యోగులకి, అటు పెన్షనర్లకి, అటు ఉద్యోగ అంటే ప్రభుత్వ పెన్షనర్లకి ముగ్గురికి కూడా వీలుగా అయితే ప్రభుత్వం బోనస్ అయితే ప్రకటించిందని చెప్పుకోవాలండి. Thank you for watching.